క్రికెట్లో ధోని ఒక అన్ప్రెడిక్టబుల్. బ్యాటింగ్ చేస్తున్నప్పుడు తన మాస్టర్ మైండ్తో బౌలర్ని ఒత్తిడిలో పడేస్తాడు. అప్పటి వరకు స్లోగా ఆడుతూ ఓటమి ఖాయం అనుకుంటున్న దశలో జూలు విదిల్చి మ్యాచ్ని గెలిపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆరేళ్ల క్రితం ఓల్డ్ ట్రాఫోర్డ్లో న్యూజిలాండ్తో జరిగిన ప్రపంచ కప్ సెమీఫైనల్ మ్యాచ్లో ధోని ఆడిన ఇన్నింగ్స్ పై కొంతమంది విమర్శలు గుప్పించారు. చివరి వరకు నిదానంగా ఆడాడని, వేగంగా ఆడుంటే ఇండియా ఫైనల్కి వెళ్లేదని వితండ వాదన చేసిన వారు కూడా ఉన్నారు. సెమీఫైనల్ మ్యాచ్ గమనిస్తే ధోని మరీ అతి జాగ్రత్తగా ఆడాడేమో అనే అనుమానం మనకి కలగక మానదు. ఎందుకంటే ఇండియా అప్పటికే ముప్పై ఒక బంతుల్లో యాభై రెండు పరుగులు చేయాలి. నలభై ఐదవ ఓవర్ చివరి బంతిని లాకీ ఫెర్గ్యూసన్ ఆఫ్ స్టంప్ దిశగా స్లో బాల్ విసిరాడు. కానీ ధోని మాత్రం బ్యాట్ ని కదిలించకుండా బాల్ ని వదిలేశాడు. అప్పుడు ధోని మైండ్ లో ఏముందో పక్కన పెడితే స్లో బాల్ ను వదిలేయడంతో ఇండియన్ క్రికెటర్స్ తో పాటు కివీస్ బౌలర్ ఫెర్గ్యూసన్ కూడా షాక్ అయ్యాడు. తాజాగా ఈ విషయంపై ఫెర్గ్యూసన్ తన అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నాడు. ఫెర్గ్యూసన్ మాట్లాడుతూ, తీవ్ర ఒత్తిడి టైంలో ధోని నా స్లో డెలివరీని వదిలేయడం ఆశ్చర్యం అనిపించింది. ఇండియా ఎంత స్కోర్ చేస్తే గెలుస్తుందో నాకు కరెక్ట్గా తెలియదు. నేను మాత్రం నా ప్లాన్స్ మీదే దృష్టి పెట్టాను. ధోనికి ఎడ్జ్ తీసుకునేలా బాల్ వేయాలని ప్లాన్ ఉంది. అయితే నేను బాల్ వేసినప్పుడు ధోని షాట్ ఆడకుండా వదిలేశాడు. ఒక బ్యాటర్ అలా బంతిని వదిలిపెట్టినప్పుడు బౌలర్కి రిలీఫ్గా ఉంటుంది. తర్వాత ఓవర్ మొదటి బంతికి నేను అదే బంతిని ట్రై చేస్తే సిక్స్ కొట్టాడు అని ఫెర్గ్యూసన్ చెప్పుకొచ్చాడు. ఇక వర్షం అంతరాయం కలిగించిన ఈ సెమీఫైనల్లో మ్యాచ్ రెండు రోజులు జరిగింది. మొదట న్యూజిలాండ్ ని రెండు వందల ముప్పై తొమ్మిది పరుగులకే కట్టడి చేసిన భారత్ బ్యాటింగ్ ఫెయిల్యూర్తో మ్యాచ్ చేజార్చుకుంది. నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల ఇరవై ఒక్క పరుగులకు ఆల్అవుట్ అయింది.